హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే నేను ఆల్రెడీ బిఫోర్ వీడియోలోని ఒక అరటి పెడకి ముప్పై పళ్ళు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్పాను కదండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే రిలేటెడ్ వీడియోలో ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఆ అరటి పళ్ళు పెడ వచ్చేసరికి ఈ తోటలో ఉంది. మా అమ్మ వాళ్ళును ఈ గార్డెన్ లోనైతే చక్కగా అరటి తోట అయితే పెంచుతున్నారు.
మీరు ఇక్కడ
చూసినట్టయితే చిన్న అరటి చెట్లకే పెద్ద అరటిగెలలు అయితే కాస్తున్నాయి. చూడండి ఎంత పొడుగున్నాయో.
ఒక
సిక్స్ ఇయర్స్ పిల్లాడు ఎంత హైట్ ఉంటాడో అంత హైట్ గెలలు అయితే కాస్తున్నాయి. చూసారు కదా, పచ్చమొక్కరి గెల్లండి. ఇవి ఏ మందు వేయకుండా చక్కగా ఆర్టిఫిషియల్ గా నేచురల్ గా అయితే పెరుగుతున్నాయి.
మామూలుగా
మామూలుగా అరటి మొక్కల వల్ల లాభం ఏంటంటే ఒక్కసారి మొక్కలు వేస్తే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ మొక్కలు వేయాల్సిన పని ఉండదు. ఎందుకంటే అరటిగెలలు వచ్చిన తర్వాత అరటి చెట్టును అయితే కట్ చేసి పడేస్తాము. దాని చుట్టూరా చాలా పిల్లలు అయితే వచ్చేస్తాయి, చిన్న చిన్న మొక్కలు. వాటిని మళ్ళీ తీసి అక్కడక్కడ నాటేస్తూ ఉంటే అలాగా పెరుగుతూ ఉంటాయి మొక్కలు. అస్సలు తరగమన్నా తరగవు అరటి చెట్లు అనేవి. అయితే కొంతమంది సెంటిమెంట్ ఫీల్ అవుతారు, అరటి చెట్లు వేస్తే కొంచెం ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి. అది ఎంతవరకు నమ్ముతారా అంటే కామెంట్ సెక్షన్ లో పెట్టండి. అసలు అరటి చెట్లు పెంచడానికి మన ఇంట్లో ప్రాబ్లమ్స్ రావడానికి దేనికి లింక్ ఉంటుందా అనేది నాకైతే అర్థం అవ్వలేదు. అలాగే పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఈ అరటి చెట్టు మొహాన్ని అయితే చూడకూడదు, లేకపోతే పిల్లలు పుట్టరు అని అదొక సెంటిమెంట్. ఇలాంటి సెంటిమెంట్లన్నీ ఎక్కడ తయారవుతాయో నాకైతే తెలియదు. కొన్ని కొన్ని మూఢనమ్మకాలని మనమే క్రియేట్ చేసుకుంటున్నామని అనుకోవాలి. మీలో ఎంతమంది దీన్ని నిజమని చెప్పేసి నమ్ముతారు, లేదు అంటే ఇది మూఢనమ్మకం అని అనుకుంటారని కామెంట్ సెక్షన్ లో పెట్టండి. అయితే ఇక్కడ బొప్పాయి చెట్లు కూడా వేశారు, రెండు కూడా చక్కగా ముగ్గాయి. అరటిగెల అయితే వచ్చింది. మా అమ్మగారు అయితే నాకు ఇలాగ అరటి పళ్ళు అలాగే బొప్పాయి కూడా ఇచ్చారు. ఇలాగా పళ్ళు అయితే మనకి నేచురల్ గా మందు వేయలేనివి, చాలా హెల్దీ అండి. బయట అన్ని పైన పౌడర్ లాగా అయితే మందులు జల్లేస్తున్నారు మొగ్గడం కోసం. చూసారు కదా, ఏదైనా మనం కష్టపడి సంపాదించింది అలాగే కష్టపడి పండించింది తినడంలో చాలా తృప్తి ఉంటది.